శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలన్నట్లు అధునాతన సాంకేతిక పరిజ్ఞానం విస్తరిస్తున్నట్లే అమాయకుల్ని మోసగించే ఘటనలు పెరుగుతున్నాయి. రోజుకో రకంగా సైబర్ మోసాలు పెచ్చుమీరుతున్నాయి. పాస్వర్డ్ అప్డేట్ అంటూ క్రెడిట్ కార్డ్ లిమిట్ పెంచుతామంటూ మాయ చేసి మోసపుచ్చుతున్నారు. కాస్త అజాగ్రత్తగా ఉన్నామా అందరికాడికి లాగేస్తున్నారు. ఇంకాస్త తీయగా మాట్లాడి ఖాతాలు ఖాళీ చేస్తున్నారు.
క్రెడిట్ కార్డ్ లిమిట్ పెంచుతామంటూ హైదరాబాద్ షేక్పేటకు చెందిన అరవై ఏడేళ్ల వృద్ధుడికి సైబర్ నేరగాళ్లు టోకరా ఇచ్చారు. H D F C bank customer care నుంచి మాట్లాడుతున్నామంటూ వృద్ధుడికి వీడియో కాల్ చేసి క్రెడిట్ కార్డ్ లిమిట్ పెంచుతామంటూ స్క్రీన్ షేరింగ్ ఇవ్వాలని లింక్ పంపారు. నిజమని నమ్మిన వృద్ధుడు వాళ్లు చెప్పినట్టే చేశాడు. కాల్లో ఉండగానే వివరాలు ఎంటర్ చేయాలని వృద్ధుడికి తెలపడంతో వివరాలు ఎంటర్ చేయగానే లిమిట్ రెండున్నర లక్షలకు పెరిగిందని, ఇరవై నాలుగు గంటల్లో అప్డేట్ అవుతుందని చెప్పి కాల్ కట్ చేశారు. వెంటనే ఖాతా నుంచి రెండు లక్షల మూడు వేలు డెబిట్ అవ్వడంతో ఆందోళనకు గురైన వృద్ధుడు మోసపోయానని అప్పుడు గ్రహించాడు. వెంటనే హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. బ్యాంకు లోగోను డీపీ పెట్టిన ఓ వాట్సాప్ నెంబర్ నుంచి విజయవాడలో ఓ చిరుద్యోగికి సందేశం వచ్చింది. మీ ఖాతా పాస్వర్డ్ అప్డేట్ చేయాలని అందులో ఉంది. ఏపీకే లింక్ను క్లిక్ చేసి వివరాలు నమోదు చేయాలన్నారు. అతను లింక్ క్లిక్ చేసి వివరాలు నమోదు చేయగానే బ్యాంకు ఖాతాలో పదకొండు లక్షలు జమైందని ఫోన్కు మెసేజ్ వచ్చింది. ఈలోపే ఖాతా నుంచి సొమ్ము డెబిట్ అయింది. బ్యాంకుకు వెళ్తే వ్యక్తిగత రుణానికి దరఖాస్తు చేశారని, అది వివిధ ఖాతాలకు బదిలీ అయిందని చెప్పడంతో బాధితుడు నిర్ఘాంతపోయాడు. విజయవాడలోని పటమటవాసికి ఆగంతుకులు కాల్ చేసి ఆరు లక్షలు లోన్ మంజూరైందని చెప్పారు. అతడి మెయిల్కు కూడా సమాచారం పంపారు. ఆ మర్నాడే ఆర్బీఐ పేరుతో మరో మెయిల్ వచ్చింది. మీకు మంజూరైన రుణానికి పద్దెనిమిది వేల తొమ్మిది వందల యాభై ఛార్జీలు చెల్లించాలన్నారు. నిజమని నమ్మి యూపీఐ ద్వారా డబ్బు చెల్లించాడు. ఇలా పలు రకాల ఛార్జీల పేరుతో పన్నెండు లక్షల వరకు లాగేశారు. ఇంకా డబ్బు కట్టాలని అడగడంతో మోసాన్ని గుర్తించిన బాధితుడు పోలీసులను ఆశ్రయించాడు. ఇలాంటి మోసాల బారిన పడకుండా ఉండాలంటే ఆధార్, పాన్, ఫోన్ నంబర్, ఇతరత్ర ఆధారాలను ఎదుటివారికిచ్చే ముందు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని పోలీసులు హెచ్చరిస్తున్నారు.
ముందు మన యొక్క ఐడెంటిటీని మనం బయటకు రివీల్ చేయకుండా ఉండాలి. బయటకు రివీల్ చేయకపోవడం అంటే <clears throat> ముందు ఆధార్ కార్డులో బయోమెట్రిక్ అథెంటికేషన్ పెట్టుకోవడము, తర్వాత ఆధార్ లాక్ చేసుకోవడము, మన యొక్క అకౌంట్ సంబంధించిన ఏ పాన్ కార్డ్ అయితే ఇస్తున్నామో ఆ పాన్ కార్డ్ని బయట వాళ్ళు ఎవరికి ఇవ్వకుండా ఉండడము, తర్వాత మన ఆర్థిక లావాదేవీలను యూపీఐ ద్వారా కానీ లేకపోతే వేరే ఇతరత్ర ఏవైతే మన మాధ్యమాలు ఉపయోగించి గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం లాంటివి ఏవైతే ఉపయోగిస్తున్నామో అడిగిన వాటిల్లో ప్రతి దాంట్లోనూ స్కాన్ చేయకండి. చేస్తున్న కొద్దీ మనకేం జరుగుతుంది అంటే మన యొక్క నెంబరు, దాని యొక్క ఐడెంటిటీ పక్క వాళ్ళకి తెలిసిపోతూ ఉంటుంది. ఇలా తెలిసిపోవడం వల్ల మనకి ఒసింట్ రిపోర్ట్స్ తీసుకుంటే దాంట్లో మనకి చాలా వరకు మన అకౌంట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది వస్తుంది. అకౌంట్స్ ఎక్కడ ఉన్నాయి అనేది తెలిస్తే ఖచ్చితంగా మనము మన యొక్క డీటెయిల్స్ని బేస్ చేసుకుని వాడు ఇవి తీసేసుకుంటాడు. సో అందుకని ఎట్టి పరిస్థితుల్లోనూ మన యొక్క ఐడెంటిటీని రివీల్ చేసుకోకుండా దాన్ని భద్రంగా ఉంచుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
రుణానికి ఛార్జీలు కట్టాలని, టీడీఎస్ చెల్లించాలని ఆర్బీఐ నుంచి నేరుగా వ్యక్తులకు మెయిల్స్ రావు. కేవైసీ చేయాలనే పేరుతోనూ ప్రస్తుతం మోసాలు జరుగుతున్నాయి. ఇలాంటి సందర్భాల్లో అవసరమైతే మాస్క్డ్ ఆధార్ కాపీని ఇవ్వాలని నిపుణులు సూచిస్తున్నారు.
మీ ఆధార్ని లాక్ చేయండి. మీరు ఎప్పుడు అవసరమైతే అప్పుడు అన్లాక్ చేయొచ్చు. ఇది ఆధార్ సైట్లోకి వెళ్తే మీకు ఈజీగా తెలిసిపోతుంది. అలానే మాస్క్డ్ ఆధార్ వాడచ్చు. అంటే ఈ మాస్క్డ్ ఆధార్లో ఫుల్ ఆధార్ నంబర్ కనబడదు, కానీ ఆధార్ దాంతో కూడా వెరిఫికేషన్ చేసుకోవచ్చు. మీకు ఓటీపీ వస్తుంది, దాంతో వెరిఫికేషన్ అయిపోతుంది. అలానే అవసరం అయితే తప్ప మీ పాన్ ఇవ్వకండి ఎక్కడా కూడా. ఒకవేళ ఇచ్చిన ఆధార్ ఇచ్చినా పాన్ ఇచ్చినా మీరు ఫర్ ఎగ్జాంపుల్ సిమ్ కార్డు కోసం ఆధార్ పాన్ ఇచ్చారు, సిమ్ కార్డు కోసం మాత్రమే ఆధార్ ఇస్తున్నా అని చెప్పి రాసి సంతకం పెట్టి డేట్ కూడా వేయండి. అప్పుడు వేరే వేరే కార్యక్రమం వేరే పనుల కోసం ఈ ఆధార్ పాన్ వినియోగించకుండా ఉంటుంది.
అధునాతన సాంకేతిక పరిజ్ఞానం కొత్త పుంతలు తొక్కుతోన్న ఈ రోజుల్లో మన అప్రమత్తతే మనకు శ్రీరామ రక్ష. అనుక్షణం జాగ్రత్తగా ఉంటే మోసాల బారిన పడకుండా ఉంటాం. So be careful.